ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దేశంలో నూతన విమానాశ్రయాల ఏర్పాటుకు కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విజయవాడలో విడుదల చేయనున్నారు. విజయవాడలో ఈ నెల పదిహేడవ తేదీన పర్యాటక పెట్టుబడిదారుల సదస్సును నిర్వహిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతోంది. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన చాలా ప్రధానమైన అంశమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రెండవ రోజైన ఈరోజు కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ పరిశ్రమలు, IT పార్కులపై దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు ప్రక్రియ వేగవంతం చేయాలని కలెక్టర్లను కోరారు. రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టేలా అనుకూల వాతావరణం కల్పించాలని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీలో వన్ సెవెంటీ ఫైవ్ పార్క్స్ అన్నాం. ఇక్కడ అన్నిట్లో కూడా farmers as partners, this is important. Steel plant వచ్చిన రామాయపట్నంలో ఆయిల్ రిఫైనరీ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే సాక్రిఫైస్ చేస్తారో వాళ్ళకి బెనిఫిట్ రావాలి. ల్యాండ్ కూడా ఫార్మర్సే ముందుకొచ్చి మేము వంద ఎకరాలు ఇస్తాం, మేము వేసుకుంటాం అంటే we'll extend all the facilities. Ultimate గా farmers will be the beneficiaries.
దేశంలో నూతన విమానాశ్రయాల ఏర్పాటుతో పాటు మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి ఢిల్లీకి నేరుగా విమాన సర్వీసులను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతనంగా ప్రారంభిస్తున్న విమాన సేవల ద్వారా దేశంలోని వివిధ ప్రాంతాలను అనుసంధానం చేస్తున్నామన్నారు. అలాగే స్థానిక ఉత్పత్తులను సులువుగా ఎగుమతి చేసుకునే అవకాశం ఉంటుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
రాజమండ్రిలో కూడా ముంబైకి అలాగే ఢిల్లీకి ఈ రెండు సర్వీసులు స్టార్ట్. చాలా మంది విదేశాల్లో ఉంటున్నారు. వాళ్ళు ప్రయాణించాలంటే ఇదర్ విశాఖపట్నం లేకపోతే విజయవాడ వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఈ దూర ప్రయాణాలు చేస్తున్నారు. ఇప్పుడైతే నేరుగా ఢిల్లీకి వెళ్ళి కానీ ముంబైకి వెళ్ళి కానీ అక్కడ నుంచి అంతర్రాష్ట్రీయ కనెక్షన్స్ అన్ని కూడా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉండే ప్రయాణికులు ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్లేవారు ఉన్నారో వాళ్ళకి మాత్రం చాలా బెనిఫిట్. వ్యవసాయ ఉత్పత్తులు కానీ ఆక్వా రంగంలో కూడా ఉత్పత్తులు ఉన్నాయి. ఈ రోజు ఇతర దేశాలకు పంపించాలని అంటే బెస్ట్ వే ఈ ఎయిర్ కనెక్టివిటీ ద్వారానే. సో అటువంటి ఎయిర్ కనెక్టివిటీని మనం ఇంప్రూవ్ చేసుకుంటే కార్గో పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కనెక్షన్స్ వల్ల అది కూడా పెరగబోతుంది.
స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విజయవాడలో విడుదల చేయనున్నారు. స్థానిక ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉదయం పది గంటల నుంచి జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇదిలా ఉండగా రానున్న రెండు దశాబ్దాల కాలంలో రాష్ట్రంలో వివిధ రంగాలకు సంబంధించిన ప్రగతి ప్రణాళికలను స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడులో పొందుపరచనున్నారు. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి కోసం ఈ నెల పదిహేడవ తేదీన విజయవాడలో పర్యాటక పెట్టుబడిదారుల సదస్సును నిర్వహిస్తున్నామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. అమరావతిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ నూతన పారిశ్రామిక విధానం మేరకు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా పెట్టుబడిదారుల అవసరాలను తెలుసుకుని భవిష్యత్తులో వాటిని అమలు చేస్తామని మంత్రి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా కల్పించిందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం సాస్కీ స్కీమ్ ద్వారా అఖండ గోదావరి, గండికోట ప్రాజెక్టులకు సంబంధించిన నిధులు మంజూరు చేస్తోందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో వివిధ సామాజిక పింఛన్లు అర్హులకు అందజేసేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అమరావతిలోని ఈరోజు జరిగిన కలెక్టర్ల సదస్సులో నిర్ణయించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక పింఛన్లలో అనర్హులను తొలగించేందుకు సాంకేతిక విధానాలను వినియోగించాలని సూచించారు. అదేవిధంగా తల్లిదండ్రులు లేని చిన్నారులకు సైతం పింఛన్లు ఇవ్వాలని కలెక్టర్లకు కీలక ఆదేశాలు ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులను పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లాలలో సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమల్లో పెట్టుబడులు పెట్టేవారిని ప్రోత్సహించాలని కోరారు. విద్యా మౌలిక వసతులకు సంబంధించిన ప్రగతిపై ప్రభుత్వ పాఠశాలలకు రేటింగ్ ఇవ్వనున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విద్యాపరంగా ప్రగతి కనిపించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. జిల్లాలు, మండలాల వారీగా ఈ రేటింగ్ ఉంటుందని వెల్లడించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్ల సదస్సులో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజనంలో పోషక విలువలు ఉండేలా చూడాలని కోరారు. వసతి గృహాలలో పరిశుభ్రతపైన ఫిర్యాదులొస్తున్నాయని వాటిని సరిదిద్దాలన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతోంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో శ్రీలంక, తమిళనాడు తీరాల వైపుగా ఇది పయనించే అవకాశముందని భారత వాతావరణ శాఖ తెలిపింది. అనంతరం వాయుగుండంగా బలపడుతుందని అంచనా వేసింది. ఈ ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఆ వివరాలను అమరావతిలోని వాతావరణ అధికారి తెలియజేస్తూ,
గల్ఫ్ ఆఫ్ మన్నార్ మరియు పరిసర ప్రాంతాల్లో బాగా గుర్తించబడిన అల్పపీడన ప్రాంతం కేంద్రీకృతమై ఉండి ఇది రాగల పన్నెండు గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదులుతూ దక్షిణ తమిళనాడు తీరం వైపు ప్రయాణిస్తూ క్రమంగా బలహీనపడే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు రాయలసీమలో తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో హోంమంత్రి వంగలపూడి అనిత అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. తిరుపతి జిల్లాలోని తిరుమల, సూళ్లూరుపేట ప్రాంతాల్లో భారీ వర్షం నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు. అలాగే ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు సహా వాహనదారులు జాగ్రత్తగా వెళ్లాలని కోరారు. కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. మత్స్యకారులకు ఫోన్ కాల్స్, సందేశాల ద్వారా హెచ్చరికలు పంపి అప్రమత్తం చేయాలని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖను హోంమంత్రి ఆదేశించారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఈ నెల పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు ఏలూరు జిల్లాలో నిర్వహిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్ఈ పి సాల్మన్ రాజు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కేంద్రాలు, డివిజన్ కేంద్రాలలో విద్యుత్ పొదుపు అవగాహన ర్యాలీలు చేపట్టనున్నామని తెలిపారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ చిత్రలేఖన పోటీలు నిర్వహిస్తామని వెల్లడించారు. జాతీయ స్థాయిలో శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ మొదటి స్థానంలో నిలిచిందని శ్రీకాకుళం జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ వండాన హరిబాబు చెప్పారు. శ్రీకాకుళంలో ఈరోజు పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల పదకొండు, పన్నెండు తేదీల్లో దేశవ్యాప్తంగా పోస్టల్ శాఖ గ్రామీణ తపాలా బీమా పథకం, తపాలా జీవిత బీమా పథకాలపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లాకు తొలి స్థానం లభించిందని వెల్లడించారు. శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ నిన్న ఒక్కరోజు కోటి నలభై లక్షల రూపాయల కొత్త ప్రీమియం వసూలు చేసిందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి ఎజెండాగా చేసుకుని రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరు నెలల పాలన సాగిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ రోజుతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఆరు నెలలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో సామాజిక మాధ్యమం ద్వారా ఆయన స్పందించారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం అనేక కీలక నిర్ణయాలను తీసుకున్నామని గుర్తు చేశారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్తో ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలబెడతామని ముఖ్యమంత్రి ప్రజలకు హామీ ఇచ్చారు. కాగా గత ఆరు నెలలుగా రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తున్నామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
తమిళనాడులోని తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న కార్తీక మహాదీపోత్సవాలను పురస్కరించుకుని పలు మార్గాల్లో ప్రత్యేక రైళ్లు నడుపుతున్నామని దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. కాట్పాడిలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఉదయం ప్రత్యేక రైళ్లు బయలుదేరుతాయని పేర్కొంది. ఈ రైళ్లు వేలూరు, అరణి రోడ్, పోలూరు, తిరువన్నామలై, తిరుకోయిలూర్, విలుపురంలో ఆగుతాయని స్పష్టం చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దేశంలో నూతన విమానాశ్రయాల ఏర్పాటుకు కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు విజయవాడలో విడుదల చేయనున్నారు. విజయవాడలో ఈ నెల పదిహేడవ తేదీన పర్యాటక పెట్టుబడిదారుల సదస్సును నిర్వహిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ప్రస్తుతం కొనసాగుతోంది. ఇంతటితో ప్రాంతీయ వార్తలు సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.